బంగారం అంటే భారతీయులకు ఎంతో మక్కువ. ఇది కేవలం ఒక విలువైన లోహం మాత్రమే కాదు, మన సంస్కృతి సంప్రదాయాల్లో ఒక ముఖ్యమైన భాగం. తరతరాలుగా మన కుటుంబాల్లో ఇది ఒక సంపదగా, శుభానికి చిహ్నంగా ఉంది. ముఖ్యంగా పెళ్ళిళ్లకు, పండగలకు, ఏదైనా శుభకార్యానికి బంగారం కొనడం మనకు ఒక అలవాటు. అయితే ఈ మధ్యకాలంలో బంగారం ధరలు చూస్తే సామాన్యులకు అది అందుబాటులో ఉండడం కష్టంగా అనిపిస్తోంది. ప్రతిరోజు పెరుగుతున్న ఈ ధరలు ఎక్కడ ఆగుతాయో, భవిష్యత్తులో బంగారం ధరలు ఎలా ఉంటాయో అనే ప్రశ్నలు చాలామందిలో ఉన్నాయి. ఈ సందర్భంగా మనకు గుర్తు వచ్చేది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పిన కాలజ్ఞానం. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలను ముందుగానే ఊహించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో రాసిపెట్టారు. వీటినే మనం కాలజ్ఞాన తత్వాలు అని పిలుస్తాం. ఆయన చెప్పిన విషయాలు చాలా వరకు జరిగాయని చాలామంది నమ్ముతారు. ఉదాహరణకు దొంగస్వాములు పుట్టుకొస్తారు అని, అలాగే భయంకరమైన వైరస్లు వస్తాయని ఆయన కాలజ్ఞానంలో ముందుగానే చెప్పారు. ఈ విషయాలు చాలా వరకు నిజమయ్యాయి. అలా బ్రహ్మంగారు బంగారానికి సంబంధించి కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. భవిష్యత్తులో ముత్యమంత బంగారం కూడా కొనలేం అని ఆయన చెప్పారు. అంటే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతాయనేది అర్థం. మరి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఆయన చెప్పింది నిజమే అనిపిస్తుంది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో బంగారానికి సంబంధించి మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలు చెప్పారు. ప్రపంచంలో జరిగే అనేక విషయాలను ఆయన ముందుగానే చెప్పారు. మన దేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి భవిష్యవాణి చెప్పిన వారు ఉన్నారు. వారిలో నోస్ట్రడోమస్ చాలా ప్రసిద్ధి చెందారు. ఆయన చెప్పినవి కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలానే ఉంటాయి. కానీ వాటిలో చాలా వరకు జరిగాయని నమ్ముతారు. బ్రహ్మంగారు కలియుగాంతం నాటికి ఏం జరుగుతుందో చెప్పారు. కలియుగాంతంలో ఆయన తిరిగి వస్తానని పదే పదే చెప్పారు. ఆయన వచ్చే ముందు ప్రపంచంలో అనేక మార్పులు, కష్టాలు, వింతలు జరుగుతాయని చెప్పారు. ఆ మార్పులు ఎలాంటివంటే, రాజులు తమ ధర్మాన్ని మర్చిపోయి విందులు వినోదాల్లో మునిగిపోయి ధర్మభ్రష్టులు అవుతారని, మంచివారికి భయంకరమైన కష్టాలు వస్తాయని చెప్పారు. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనం అవుతారని వివరించారు. సమాజంలో అనేక విలువలు దిగజారిపోతాయని, ముఖ్యంగా వివాహ కట్టుబాట్లు మర్చిపోయి ఇతరుల వ్యామోహంలో పడి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారని ఆయన చెప్పారు. మనుషులు వావి వరసలు మర్చిపోతారని, గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి నిందిస్తారని చెప్పారు. అంతేకాకుండా డబ్బు కోసం మనిషి చావడానికైనా చంపడానికైనా సిద్ధపడతాడని బ్రహ్మంగారు చెప్పారు. పంటలు సరిగ్గా పండక భయంకరమైన కరువు వస్తుందని, పాడి పశువులు సరిగ్గా పాలివ్వవని చెప్పారు. కొండలు మండుతాయని, జనుల కడుపులో మంటలు పుడతాయని, నోటిలో బొబ్బలు లేస్తాయని, నెత్తురు కక్కుతూ రోగాలు పాలై మరణిస్తారని చెప్పారు. కరోనా కంటే ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొనే వ్యాధులు వస్తాయని కూడా బ్రహ్మంగారు సూచించారు. పట్టపగలే చుక్కలు కనిపిస్తాయని, నీళ్లతో దీపాలు వెలిగిస్తారని, అడవి జంతువులు గ్రామాలు పట్టణాల్లోకి ప్రవేశించి మానవులను చంపుతాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే మత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారని వివరించారు. శ్రీశైలంలో ఉత్తరం వైపు ఉన్న కొండపై నుంచి రాళ్లు పడి ఇబ్బందులు వస్తాయని, వెంకటేశ్వర స్వామి ఆలయంలో దొంగతనాలు జరుగుతాయని, మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారని, కాశీలో గంగ కనిపించకుండా పోతుందని, కృష్ణానది మధ్యలో బంగారం తేరు పుడుతుందని ఆయన చెప్పారు. ఈ విషయాలన్నీ వింటుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తాయి.
అయితే మన టెక్నాలజీ యుగంలో ఈ విషయాలను కొంతమంది నమ్ముతారు, మరికొంతమంది కొట్టిపారేస్తారు. ఏది ఏమైనా ఆయన చెప్పిన కొన్ని విషయాలు నిజమవడం అందరిలో ఆలోచన రేకెత్తిస్తుంది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ముత్యమంత బంగారం కూడా కొనలేం అనే పరిస్థితి ఇప్పుడున్న ధరలతో నిజమనిపిస్తుంది. ఒకప్పుడు బంగారం ఎంత చౌకగా ఉండేదో తెలుసుకుందాం. సరిగ్గా వంద సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఒక తులం బంగారం ధర కేవలం పద్దెనిమిది రూపాయలు మాత్రమే ఉండేది. అంటే ఒక గ్రాము బంగారం ఎనభై పైసలు. అలా క్రమంగా ధరలు పెరుగుతూ వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక తులం బంగారం ధర నూట ఎనభై నాలుగు రూపాయలు ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై వచ్చేసరికి ఆ ధర ఏకంగా వెయ్యి మూడు వందల ముప్పై మూడు రూపాయలకు చేరింది. అంటే పదేళ్లలో బంగారం ధర దాదాపు ఏడు రెట్లు పెరిగింది. అలా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు ఒక తులం బంగారం ధర లక్ష రూపాయల దగ్గరకు చేరింది. ఈ ధరలు చూస్తే ఒక సామాన్యమైన మధ్యతరగతి వ్యక్తికి ఒక గ్రాము బంగారం కొనడం కూడా కష్టంగా మారింది. పెళ్ళిళ్లకు, శుభకార్యాలకి బంగారం కొనాలంటే ఎంతగానో కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. బ్రహ్మంగారు ముత్యమంత బంగారం కూడా కొనలేమని చెప్పిన మాట ఇప్పుడు నిజంగానే భయాన్ని కలిగిస్తుంది. ఒక ముత్యం ఎంత చిన్నగా ఉంటుందో అందరికీ తెలుసు. అంటే చిన్న మొక్క బంగారం కొనడం కూడా కష్టమేనని దాని అర్థం. నిజమే, ఇప్పుడున్న ధరలతో పది గ్రాముల బంగారం కొనాలంటే లక్షల్లో ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది సామాన్యులకు అసాధ్యం. బంగారం ధరలు ఎందుకు ఇలా పెరుగుతున్నాయని ఆలోచిస్తే దానికి చాలా కారణాలు ఉన్నాయి. బంగారం ధరలు కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచ మార్కెట్లో కూడా పెరుగుతున్నాయి. అంతర్జాతీయంగా జరిగే ఆర్థిక మార్పులు, రాజకీయ పరిస్థితులు, వివిధ దేశాల మధ్య జరిగే యుద్ధాలు, కరెన్సీ విలువలు వంటివి బంగారం ధరలపై ప్రభావం చూపుతాయి. ఆర్థిక అస్థిరత ఉన్నప్పుడు ప్రజలు సురక్షితమైన పెట్టుబడిగా భావించి బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ద్రవ్యోల్బణం పెరిగే కొద్దీ డబ్బు విలువ తగ్గిపోతుంది. అప్పుడు ప్రజలు తమ డబ్బుని సురక్షితమైన పెట్టుబడిగా భావించి బంగారంలో పెట్టుబడి పెడతారు. దీనివల్ల బంగారానికి డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి. మన దేశంలో బంగారం డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ సరఫరా అంతగా ఉండదు. ఇది ధరలు పెరగడానికి ఒక ముఖ్యమైన కారణం. అలాగే ఇప్పుడు యువత కూడా బంగారాన్ని కేవలం ఆభరణంగా కాకుండా ఒక పెట్టుబడిగా చూస్తున్నారు. ప్రపంచంలోని అనేక సెంట్రల్ బ్యాంకులు తమ నిల్వలను పెంచుకోవడానికి బంగారాన్ని కొనుగోలు చేస్తాయి. ఇది కూడా బంగారం ధరలు పెరగడానికి ఒక కారణం. బ్రహ్మంగారు చెప్పినట్లే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో కూడా బంగారం ధరలు పెరుగుతూనే ఉంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఇది లక్ష రూపాయలు దాటి ఇంకా పెరుగుతుందా లేదా అనేది మాత్రం భవిష్యత్తులో చూడాలి. ఏది ఏమైనా మన సంస్కృతిలో భాగమైన బంగారాన్ని కొనడం అనేది ఒక సెంటిమెంటల్ విషయం. ధర ఎంత పెరిగినా సరే ఏదో ఒక రూపంలో బంగారాన్ని కొనడానికి మనం ప్రయత్నిస్తూనే ఉంటాం. భవిష్యత్తులో ఈ ధరలు ఎక్కడ ఆగుతాయో, బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. ఇది కేవలం ఒక లోహం కాదు, ఇది మన ఆశలు, మన నమ్మకాలు, మన సంస్కృతికి ఒక ప్రతిబింబం. ప్రతి శుభకార్యానికి బంగారం ఉండాలి, అది మనకు ఒక సంప్రదాయం. కానీ ఈ ధరలు ఇలాగే పెరుగుతూ పోతే భవిష్యత్తులో కొత్త తరాలు బంగారం గురించి ఏమనుకుంటారో అని ఒక ఆలోచన. బ్రహ్మంగారు చెప్పినట్లుగా ముత్యమంత బంగారం నిజంగానే ఒక కలలా మిగిలిపోతుందేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.